Welcome to Yuvaan Carbazar. Present మీ ముందుకు రెండు లక్షల ఇరవై వేలకే ఈ కారు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకి ఇది పెట్రోల్ వేరియంట్ కార్ అండి. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్ అండి. సో మనకు చాలా నీట్ కండిషన్లో ఉంటుంది. మనకు రీడింగ్ కూడా మనకు లక్ష లోపే తిరిగిందండి. కేవలం ఎనభై ఒక్క వేలు మాత్రమే తిరిగింది. మనకు సీట్స్ కానీ అలాగే టైర్స్ కానీ, టైర్స్ కూడా మనకు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. సో టోటల్గా రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో కార్లు ఉన్నాయండి. మనకు ఒక లక్ష రూపాయల నుండి పది లక్షల వరకు మన దగ్గర కార్లు అవైలబుల్లో ఉన్నాయి. సో మంచి కండిషన్తో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో విత్ లోన్ ఫెసిలిటీస్తో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి కారు కావాలనుకుంటే సో మా స్టోర్కి వచ్చి విజిట్ చేయొచ్చండి. ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.